అంటలేదు నేను.
Okay okay sir.
ఏదైనా నాయకత్వం మా మా నాయకత్వం కూడా అక్కడ మాకు మేము డెవలప్ చేయాలి రాబోయే స్థానిక సంస్థలు.
అలాగే సార్. అది సోంబాబు సోంబాబు గారు చెప్పినా చేస్తున్నాము.
ఫర్దర్గా మీరు చంద్ర అక్కడ అక్కడ లంకవనపాలెంలో మాస్టర్ ఉంటారు, మాస్టారు సోంబాబు ఇద్దరు ఏది చెప్తే చేయండి, ఫైనల్ అది నాది.
Okay okay sir.
మీరే మీరేమో అక్కడికి వెళ్ళి మళ్ళీ ఏదది ఎవరు పేషెంట్లు దొరబాబుకి ఇక్కడ గోపికి అక్కడ డియాగ్రామ్ వైఎస్ఆర్ పార్టీకి చేస్తే మా మా మేము వేస్ట్ కదా అక్కడ నాయకత్వం చేయడం.
Okay sir.
మీరు కూడా అర్థం చేసుకోండి. అధికారికంగా మిమ్మల్ని ఎందుకు మేము ఉంచామంటే మీరు అవన్నీ వదిలేస్తారని ఉంచాం. అధికారులు ఏ గవర్నమెంట్ ఉందో ఆ అధికారులు కోఆర్డినేట్ చేస్తారని చెప్పి నేను చెప్తాను. ఏటమ్మా ఏటమ్మా అది మాకు తెలియ మాకు తెలియకంటే మా నాయకులు తెలియకంటే ఏం చేయకమ్మా, అది రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను.
తప్పకుండా తప్పకుండా సార్. Okay okay sir. Sir మీ గుడ్ నేమ్ సార్?
ఒకసారి పర్సనల్గా కూడా నేను మీటింగ్, నా పేరు మహేష్ అమ్మ, నేను మీకు మళ్ళీ పర్సనల్గా కూడా ఫోన్ మళ్ళీ నేను మీటింగ్ పెట్టి చెప్తాను. నేను సార్తో ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారితో నేను ఫోన్ మళ్ళీ నేను పెట్టేస్తాను మీటింగ్.
ఓకే ఓకే సార్. అలాగే అలాగే సార్, అలాగే సార్.
అంత అంతవరకు మా నాయకులకి చెప్పి నువ్వు చంద్రబాబు వచ్చినప్పుడు వాళ్ళకి పని చేసి పెట్టాలి.
చంద్రరావు గారికి చెప్తున్నాను ఆల్రెడీ, అడగండి ఒకసారి చెప్తారు అతను కూడా.
ముందు మా మా నాయకులకి ఇంటిమేషన్ చేయమ్మా. వాళ్ళు ఏమైనా ఇంకో ప్రోటోకాల్ ప్రకారం ఏదైనా ఉంటే చెయ్యు, అంతేగాని అక్కడ నాయకులకి అక్కడ ఏదో డిస్టర్బెన్స్ అయితే ఆ గోప్యాలకు మీకు చెప్పాలని పని లేదు. మా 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 నాయకులు మా
లేదు సార్, వాళ్ళు కూడా చెప్తున్నాను ఏదైనా చేయాలంటే వీళ్ళకి చంద్రరావుకి ఇంటిమేట్ చేస్తున్నాను.
వాళ్ళకి వాళ్ళకి అవసరం వాళ్ళకి అవసరం లేదమ్మా, గోప్యాలకు అవసరం లేదు. నేను అదే చెప్తున్నాను. వాళ్ళ పర్సనల్ ఇష్యూ అంటే చెప్పండి. వాళ్ళు ఏదైనా కంప్లైంట్ రేజ్ చేశారనుకో అప్పుడు తెలియపడుతుంది. అది కూడా చంద్రబాబుకి చెప్పండి, ఇలా గోపి గారు అంటున్నారు చేయమంటున్నారా మా మానేయమంటున్నారా అడిగి చేయండి.
తప్పకుండా.
అది నేను చెప్పేది.
అలాగే తప్పకుండా సార్ చెప్తాను.
ఏమన్నా లేదనుకో మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను నెంబర్ కడితే నేను మాట్లాడతాను.
అలా అలాగే సార్, అలాగే.
ఏమైనా ఉంటే ఇక నా నెంబర్ ఫిట్ చేసి విషయం చెప్పు అది.
ఓకే ఓకే సార్, ఫిట్ చేసుకోండి.
ఓకేనమ్మా, ఓకేనమ్మా.